కొన్ని కొన్ని విషయాలు తెలుసుకున్నప్పుడు అస్సలు నమ్మలేం, కానీ అది నిజమని తెలిసి ఆశ్చర్యపోతుంటాం. ఈ విషయం కూడా అలాంటిదే. ఇప్పటి వరకు అందుబాటులో ఉన్న వివరాల ప్రకారం ప్రపంచంలో అత్యంత విలువైన ద్రవ పదార్థంగా తేలు విషం రికార్డు సృష్టిస్తుంది. సాధారణంగా తేలు తన ఆహారం కోసం ఇతర కీటకాలను చంపటానికి, తనను శత్రువుల బారి నుంచి రక్షించుకోవడానికి తన కొండిలోని విషాన్ని ఉపయోగిస్తుంది. కానీ అదే విషం మనుషుల్లో ఎన్నో రోగాలకు, రుగ్మతులకు పనిచేస్తుందన్న ఆశ్చర్యకరమైన నిజం చాలామందికి తెలీదు. తేలల్లో వేల రకాల జాతులున్నా కేవలం 25 రకాల జాతులు మాత్రమే జీవులను చంపేటంత విషాన్ని కలిగి ఉంటాయి. మీరు నమ్మలేకపోయినా ఇది నిజమే. ఒక లీటర్ పాము విషం ఖరీదు 27 లక్షలు. అదే తేలు విషం అయితే పాము విషానికి 130 రెట్లు ఎక్కువగా 26 కోట్ల ధర పలుకుతుంది. ఒక లీటర్ పాము విషం ఖరీదు 27 లక్షలు. అదే తేలు విషం అయితే పాము విషానికి 130 రెట్లు ఎక్కువగా 26 కోట్ల ధర పలుకుతుంది. తేలు విషంలోని ప్రోటీన్ కీళ్లవాపుకు, పేగు వ్యాధికి, మరికొన్ని రకాల క్యాన్సర్ చికిత్సకు కూడా దివ్యౌషధంగా ఉపయోగపడుతుంది. అత్యంత ఖరీదైన మందుల తయారీలో తేలు విషాన్ని వాడుతూ ఉంటారు. అందువలనే ఈ అరుదైన తేలు విషం అంత ఎక్కువ ధర పలుకుతుంది. ఇక మరొక అరుదైన పాము జాతికి చెందిన విషం ఖరీదైతే 20 కోట్లు. ఈ విషంతో రకరకాల ఔషధాలు, సౌందర్య సాధనాలు తయారు చేస్తారు. కానీ ఆ విషం ఎంత ఖరీదు ఉంటుందో ఎప్పుడైనా తెలుసుకున్నారా? బీహార్లోని పూర్నియా ప్రాంతంలో డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు దాదాపు 900 గ్రాములు బరువైన పాము విషాన్ని స్వాధీనం చేసుకున్నారు. మార్కెట్లో దాని విలువ అక్షరాల 20 కోట్ల రూపాయలట. ఇద్దరు వ్యక్తులు దీన్ని తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తుండగా వాళ్లను పట్టుకుని ఈ విషం స్వాధీనం చేసుకున్నారు. ఒక్క బాటిల్లో ఉన్న ఈ విషం ఏకంగా 3 కోట్ల రూపాయల విలువ ఉంటుందని తెలుసుకుని అధికారులే నివ్వెరపోయారు. ఎందుకంటే ఇది పాముల్లోని అత్యంత విషపూరితమైన కోబ్రా విషం. అందుకనే దీనికి అంత ఖరీదు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.